హైదరాబాద్ తుక్కుగూడ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ జనజాతర సభ జరగబోతుంది కాంగ్రెస్ పార్టీకి బలం అండబలం కొండబలం తుక్కుగూడ బలం అందుకోసమనే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలు కూడా అక్కడ నుండి ప్రారంభించడం జరిగింది అదే కలిసి వచ్చింది కాబట్టి రేపు ఆరు తారీఖు నాడు తుక్కు కూడా బహిరంగ సభకు లక్షలాదిగా జనం కదలొస్తే ప్రయత్నం ఉంది దుంగతూర్తి నుంచి దుంగతూర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి మినిమం ఇరవై వేల మందిని ఇరవై ఐదు వేల మందిని ఖండిస్తారని మా సంకల్పం ఉంది కనుక ఈ సభను జయప్రదం చేయాలని ఈ సభలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని నేను మా తుంగతుర్తి కార్యకర్తలకు ఉద్యమకారులకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను దళితులందరూ కూడా దండు కట్టి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని దండిగా ఉండాలని నేను దళితులందరూ కూడా మనం చేస్తా ఉన్నా నేను ఇన్నాళ్ళు కాపాడింది ఇల్లుగా ఇచ్చింది భూమురిచ్చింది అన్ని ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి హరిజన గిరిజలందరూ కూడా అండగా ఉండాలని మనం చేస్తా ఉన్నా నేను కనుక ఈ సందర్భంగా తెలంగాణలో బీజేపీ పార్టీ అనేది బీజేపీ పార్టీకి ఇక్కడ ఆన లేదు ఉన్న బీఆర్ఎస్ పార్టీ సంచి చదువుకుందిగా ఈ ప్రాంతంలో ఉండే అవకాశం కూడా పార్టీకి లేదు ప్రజల పార్టీ తిరస్కరించడం జరిగింది ప్రజలకు దూరమైన పార్టీ ప్రజలు తిరస్కరించిన పార్టీ ప్రజా వ్యతిరేక పార్టీ కాబట్టి పది సంవత్సరాలు కేసీఆర్ మాడలు నమ్మి ఓట్లేసిరు కానీ కేసీఆర్ కాదు కదా కేసీఆర్ కుటుంబం కేసీఆర్ పార్టీ చిల్లం కొల్లవైంది ఆ పార్టీ రక్షిస్తే దేవుడు కూడా దాన్ని రక్షిస్తాడు కూడా మన చేస్తున్నాను అందుకోసం ఇక్కడ ఈ పార్లమెంట్ భువనగిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భువనగిరి పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ ప్రాంత బిడ్డ తుంగతుర్తి పోరాడాల గడ్డ మీద పుట్టిన బిడ్డ కనుక శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని దాదాపు ఐదు లక్షల మెజార్డు గెలిపేయడానికి ఈ భువనగిరి పార్లమెంటు ప్రజానిక కాంగ్రెస్ నాయకత్వం బ్రహ్మాండంగా ఉందని చెప్పి చేస్తా ఉన్నా నేను అదే క్రమంలో రేపు జరగబోయే ఆరు తారీఖు జరగబోయే ఈ జనజాతర సభకు లక్షలాదిగా కదలు సందర్భంగా చేస్తున్నాను థ్యాంక్ యూ